నమస్తే ఫ్రెండ్స్, AP గవర్నమెంట్ ఒకటి మూడు తారీఖుల్లో అంటే ఈ రోజు కూడా పెన్షన్స్ అందరికీ ఇచ్చింది. రీవెరిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్నా చేసుకోకపోయినా, రద్దు నోటీస్ వచ్చినా రాకపోయినా లక్ష ముప్పై ఐదు వేల మందికి అందరు దివ్యాంగుల్లాగానే పెన్షన్స్ ఇచ్చేసింది. అయితే ఈ రోజున ఏపీ గవర్నమెంటు జిల్లాల వారీగా, మండలాల వారీగా, మున్సిపాలిటీల వారీగా రీవెరిఫికేషన్ చేసుకోమని దివ్యాంగులకి ఆయా మండలాల్లో డేట్లు ఇచ్చింది. ఇందుకు ఆ డేట్లు ఏంటి, ఎందుకు దివ్యాంగులు ఏం చేయాలి, మళ్ళీ మీరు అప్లై చేసుకోవాలా వద్దా, ఇవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క డేట్లు ఇచ్చింది. మీది ఏ జిల్లా అయినా సరే, మీది ఏ మండలం అయినా సరే, రేపే, కొంతమందికి రేపటి నుంచి ఇచ్చింది, కొంతమందికి ఐదో తారీఖు నుంచి వచ్చింది. నాకు తెలిసి రేపటి నుంచి అయితే గతంలో ఆల్రెడీ ఇచ్చిన డేట్స్ అది. సో ఇప్పుడు మీకు ఎవరికన్నా దివ్యాంగులకి నలభై పర్సెంట్ లోపు ఉన్న వాళ్ళే కదా, మరి వాళ్ళు క్యాన్సిల్ చేస్తే మళ్ళీ మనం అప్లై చేసుకుంటుంది, ఓకేనా? ఆ దివ్యాంగులు, ఆ లక్ష ముప్పై ఐదు వేల మందిలోని వెరిఫికేషన్ డేట్ రాని దివ్యాంగులు మీరు ఏం చేయాలంటే సచివాలయాలకు వెళ్ళండి, రేపే వెళ్ళండి, లేదా ఎంపీడీఓ ఆఫీసులకు వెళ్ళండి, మీది మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఆఫీసులకు వెళ్ళండి. వెళ్ళి ఏం చేయాలి, సార్ మన మండలంలో, మన జిల్లాలో లేదా మన ప్రాంతంలో మనకి రీవెరిఫికేషన్కి రీవెరిఫికేషన్ సదర సదరన్ సర్టిఫికెట్కి డేట్స్ ఏమన్నా గవర్నమెంట్ ఇచ్చిందా అని అడగండి. ఇచ్చింది. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డేట్లు కృష్ణా జిల్లాకి ఇచ్చింది. అంటే ఐదో తారీఖు నుంచి, అంటే రేపు లేదు ఎల్లుండి నుంచి మళ్ళీ, అంటే అన్నీ ఐదు ఆరు ఏడు మూడు రోజులు ఇచ్చింది. ఈ నెలలో ఆ జిల్లాలోని కొన్ని ప్రాంతాలకి మూడు రోజులు ఇచ్చింది. అలాగనమాట మన స్టేట్ మొత్తం ఇచ్చింది. అందుకని మీరేం చేయాలంటే, మనకి ఎలాగో తెలియదు కాబట్టి ఒకవేళ మీకు సచివాలయం సిబ్బంది, ఎంపీడీఓ సిబ్బంది చెప్తే ఓకే, చెప్పలేదా మీరు ఆలస్యం చేయొద్దు. రీవెరిఫికేషన్కి డేట్ కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఎంపీడీఓ ఆఫీసులకి వెళ్ళండి, సచివాలయానికి వెళ్ళండి, లేదా మున్సిపాలిటీ ఆఫీసులకి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి అడగండి, సార్ మాకేమన్నా వెరిఫికేషన్ చేసుకోవడానికి మళ్ళా డేట్ ఏమైనా వచ్చిందా అని అడగండి. వస్తే వాళ్ళు చెబుతారు, చెబితే ఒక అప్లికేషన్ ఇస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న అప్లికేషన్ కూడా అక్కడదే, కృష్ణా జిల్లాది. ఈ అప్లికేషన్స్ ఇస్తారు, అవసరమైతే వాళ్ళే ఫిల్ చేయించుకుంటారు. మీరు అక్కడ ఐదు నిమిషాలు నిలబడితే ఆన్లైన్లో వాళ్ళే ఫిల్ చేసుకుంటారు. ఫిల్ చేసుకుని మీకు డేట్లు కూడా ఇచ్చేస్తారు. అందుకని దయచేసి దివ్యాంగులు ఎవరూ కూడా దీన్ని మిస్ చేసుకోవద్దు.
మీరు లక్ష ముప్పై ఐదు వేల మందిలో చాలామందికి dates రాలేదు సార్, మాకు ఎప్పుడో తెలియదు సార్, మాకేం అర్థం కావట్లేదు సార్ అన్నారు కదా. వాళ్ళందరూ రేపు వెళ్ళిపోయి మీరు మళ్ళీ రీవెరిఫికేషన్ చేసుకొని మీ అంగవైకల్యాన్ని ప్రూవ్ చేసుకునే మనకు అవకాశం. సార్ ఇన్నిసార్లు ఎక్కడ తిరుగుతుంది సార్, తప్పదు మరి. గవర్నమెంట్ ఆ సిస్టమ్ పెట్టినప్పుడు వెళ్ళండి, ప్రూవ్ చేసుకోండి. రేపే వెళ్ళి మీ ఎంపీడీ ఆఫీసులో, సచివాలయంలో, మున్సిపాలిటీ ఆఫీసులో కలవండి. నమస్తే ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాకైతే dates వచ్చేసినాయి. మీరు చూస్తున్న ఈ కృష్ణా జిల్లా dates. నమస్తే ఫ్రెండ్స్.